UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. So ఏదైతే ఈరోజు pawan kalyan గారు దుర్గగుడి దగ్గర ఒక ప్రెస్ మీట్ పెట్టారో, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారంటే లాస్ట్ టైం నిన్న మనం చూస్తున్నట్లయితే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేస్తారో దాన్ని ధీటుగా pawan kalyan గారు ఈరోజు దుర్గగుడిలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలతో మన ముందుకు వచ్చారు senior political analyst Kilari Nagarjuna గారు. సార్ నమస్తే సార్. సార్, ఏదైతే ఈరోజు pawan kalyan గారు ప్రెస్ మీట్ పెట్టారు దుర్గగుడి దగ్గర, ఏదైతే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని అసైన్ చేసి ఒక మాట అన్నారో, ఏదైతే పిగ్ ఫ్యాట్ కానీ, పిగ్ ఫ్యాట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏమన్నారంటే పిగ్ ఫ్యాట్ అనేది చాలా కాస్ట్లీ, ఫిష్ ఆయిల్ ఇంకా కాస్ట్లీ ఎక్కువ, 400 to 1400 దాకా ఉండేది ఇది పిగ్ ఫ్యాట్ అనేది, పిగ్ ఆయిల్ అనేది. సో అందులో ఘీలో 300 చిల్లర్ల ఘీలో ఎలా కలుపుతారు? ఇంకోటి ఏంటంటే ఎవరైనా కానీ నీళ్ళు అమ్ముతారులే కానీ నీళ్ళలో పాలు ఎవరు కలుషితం చేశారుగా ఆ సెగ్మెంట్ ఈవెన్ అది బంగారం అన్నట్టుగా ప్రజెంట్ చేశారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని ఆయన లాయర్కి తక్కువ, కమెడియన్కి ఎక్కువ అన్నట్టుగా మనం ప్రజలు భావిస్తూ ఉంటారు. ఎందుకంటే అతను మాట్లాడేటువంటి పద్ధతి, ఆయన హావభావాలు, సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండా అతను మాట్లాడేటువంటి మాటలు, దాంట్లో ఏమవుతుందంటే మసిపూసి మారేడుకాయ చేయటంలో ఇతను ఎక్స్పర్ట్. చంద్రబాబు నాయుడు గారి కేసులో చూసాం. తర్వాత అనేక సందర్భాల్లో కోర్టులో జడ్జీల ద్వారా ఎలా మొట్టికాయలు వేయించుకున్నాడు, తర్వాత వాళ్ళకి ఎలా క్షమాపణలు చెప్పాడు కూడా మనం చూసాం. అయితే ఇలాంటి వాళ్ళు మర్చిపోతుంది ఏంటంటే, మీరు ఒక దాన్ని ఒక పోలిక పెడుతున్నప్పుడు దేంతో పెడుతున్నారు అనేటువంటి కనీస కామన్ సెన్స్ లేకుండా మాట్లాడేటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన నేను అన్నదేంటి, రాగిని తీసుకెళ్ళి బంగారం, రాగి మామూలుగా బంగారంలో కలిపితే రాగిని కలుపుతారు, ఇత్తడితో పోల్చాడు ఈయన. ఇత్తడిని తీసుకెళ్ళి బంగారంలో కలుపుతారు కానీ బంగారాన్ని తీసుకొచ్చి ఇత్తడిలో కలుపుతారా అని చెప్పేస్తాను ఒక పోలికలాగా చెప్పాడు. కానీ అక్కడ ఆయన రాగితో పోల్చింది దేన్ని, ఇత్తడితో పోల్చింది దేన్ని? శ్రీవారి ప్రసాదానికి వాడుతున్నటువంటి నెయ్యిని. బంగారంతో పోల్చింది దేన్ని? పందికి సంబంధించినటువంటి ఫ్యాట్, పిగ్ ఫ్యాట్ని. సో ఆ పోలిక వినగానే అసలు వెంకటేశ్వర స్వామి భక్తులు అనేటువంటి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, శ్రీవారి దీనికి వాడేదానికంటే కూడా అది గొప్పదైందా, అది బంగారం అయిందా పొన్నవోలుకి? నిన్నటి నుంచి అదే కదా ట్రోల్ జరుగుతుంది. అయితే పొన్నవోలు గారు కంఫర్టబుల్గా మర్చిపోయింది ఏంటంటే, ఒక వస్తువు ఏదన్నా ఉంది అంటే దాంట్లో ABCD 4 గ్రేడ్లు ఉంటాయి. నేతిలో కూడా ప్యూర్ ఘీ అనేటువంటిది ఆవు నెయ్యి 1000 రూపాయల నుంచి 4000 రూపాయల దాకా కూడా కాస్ట్ ఉంది. అలాగే ఇప్పుడు ఈయన ఉదహరించినటువంటి పిగ్ ఫ్యాట్ కానీ లేకపోతే బఫెలో ఫ్యాట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా 100 రూపాయల నుంచి ప్రారంభమయ్యేది కూడా ఉంది.
సో ఆయన చెప్తుంది టాప్ గ్రేడ్ గురించి. ఈయన చూసింది, ఈయన మాట విన్న తర్వాత అందరూ కూడా గూగుల్లో సెర్చ్ చేయటం ఎక్కువైపోయింది. అసలు దాని కాస్ట్ ఎంత నేను కూడా చేశాను. చేస్తే ఏంటంటే మినిమం కాస్ట్ దగ్గర నుంచి మ్యాక్సిమం కాస్ట్ ఉంది. కల్తీ చేసేవాడు ఎవడైనా తీసుకెళ్ళి హయ్యెస్ట్ కాస్ట్ది కల్తీ చేస్తాడా? ఈ కామన్ సెన్స్ పాయింట్ ఎలా మర్చిపోయాడు పొన్నవోలు అనేటువంటిది ఒకటి. రెండవది, ఇంకో కొత్త రకమైన అనుమానం ఈయన తీసుకొచ్చాడు. ఒకవేళ ఆయన చెప్పినట్టుగా నిజంగానే కల్తీ అవుతుండే, అది కాస్ట్లీ అయితే కావాలని చెప్పేసి హిందూ సమాజానికి వీళ్ళు కల్తీ జరిగినటువంటి పదార్థాలని కలపటానికి కాస్ట్లీ అయినా సరే తక్కువ రేటుకి ఇస్తూ ఇది ఒక మాఫియాలాగా ఏమన్నా తయారైందా అనేటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు అంతే కదా, ఒక అనాచారాన్ని ప్రబలించడానికి వాళ్ళు కొంత డబ్బు ఖర్చు పెడతారు. కాబట్టి హిందూ సమాజానికి మొత్తానికి అశుద్ధమైనటువంటి కొన్ని పదార్థాలు కలిపి తినిపించాలని ఇంటెన్షన్ కనుక వాళ్ళకు ఉంటే కాస్ట్లీ అయినా తీసుకొచ్చి కలుపుతారు, అంతే కదా. నిన్న ఈయన మాట్లాడిన దగ్గర నుంచి ఈ కొత్త రకమైన అనుమానాలు వస్తున్నాయి. అందుకని పొన్నవోలు లాంటి వ్యక్తి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని గతంలో కూడా ఏదో డిఫెండ్ చేయబోయి 2-3 విషయాల్లో కూడా ఇరికిచ్చిన సందర్భం కూడా మనం చూసాం. దాని మీద ఇవాళ pawan kalyan గారు రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తి గురించో లేకపోతే ఒక దీని గురించో మీరు మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి పదాలు వాడినా పర్వాలేదు, కానీ మీరు మాట్లాడుతుంది సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గురించి, ఆయనని పూజించేటువంటి కోట్లాది మంది భక్తుల గురించి మాట్లాడేటప్పుడు ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాల్సినటువంటి మాట. అలాంటి సందర్భంలో ఇలాంటి అవాకులు చవాకులు పేలటం వలన ఏమైందంటే ఇవాళది బూమరాంగ్ అయింది. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెండ్ చేయటం కంటే కూడా అది అతనికి కీడు చేసేలాగా అయింది. తర్వాత నాకు ఒక పొలిటికల్ అనలిస్ట్గా నా యొక్క భావన ఏంటంటే, ఇవాళ ఈ నెయ్యి కలిసిందా లేదా అనేటువంటిది విచారిస్తున్నారు, ఏదో ల్యాబ్లకు పంపిస్తున్నారు. ఇంత కూడా అవసరం లేదంటాను నేను.
ఎందుకు సార్?
గత 3 సంవత్సరాలుగా లడ్డు క్వాలిటీ తగ్గిపోయింది, లడ్డు పరిణామం తగ్గిపోయింది, వాసన పోయింది, రుచి పోయింది, తర్వాత 4 రోజులు కూడా నిలవ ఉండటం లేదు, 15-20 రోజులు నిలవ ఉండేటువంటి తిరుపతి లడ్డు అని 3 సంవత్సరాల నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. మరి పాలక మండలి కానీ, లేకపోతే ఆ చైర్మన్ కానీ, లేకపోతే ఆ ఈఓ కానీ దీని మీద ఏం చర్యలు తీసుకున్నారు? అలాంటి వాటికి బయట పెట్టినటువంటి వాళ్ళనేమో కొండకు రాకుండా వాళ్ళ మీద నిషేధం విధించారు. మీకు రాధా మనోహర్ దాస్ అని ఒక ఆయన స్వామీజీ ఉంటారు. ఆయనకు పాపం దేశ సంచారం చేస్తూ ధర్మ ప్రచారం చేయటమే పని. అలాంటి వ్యక్తిని తిరుమల వీళ్ళ జాగీర్లాగా అన్నప్రసాదాల్లో జరిగినటువంటి తప్పులను బయట పెట్టాడని తిరుమలకి రాకుండా వాళ్ళు నిషేధించారు. అంటే ఏంటి? అక్కడ తప్పు జరుగుతుందని మీకు తెలుసు కదా, మరి ఇలాంటి చీప్ క్వాలిటీది వాడినప్పుడు రుచి తగ్గక లేకపోతే వాసన లేకుండా అసలు శ్రీవారి ప్రసాదం చేతిలో పట్టుకుంటేనే దాని యొక్క గుమగుమలు, దాని యొక్క ఆరోమా ఎంతో ఇదిగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే దాని టేస్ట్, దాని గురించే కదా అంత అంత దానికి ఇంపార్టెన్స్. దాన్నంతా నాశనం చేశారు. తర్వాత వచ్చి శ్రీవాణి ట్రస్ట్ అని పేరు పెట్టి శ్రీవాణి అని చెప్పేసి అని 10,000 రూపాయలకి ఒక్కొక్క టికెట్, VIP ticket. ఈ డబ్బులన్నీ ఏమైనాయో ఇప్పుడు నిగ్గుదేలాల్సిన పని ఉంది. ఇంత ఆదాయం మీరు దేవస్థానానికి పెంచి క్యూ లైన్లో నించున్నటువంటి వాళ్ళకి పసిపిల్లలు కనుకుంటే వాళ్ళకి పాలు సప్లై చేసేవాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో, అది తీసేశారు. తర్వాత ఒక్కొక్కసారి 14 గంటలు 18 గంటలు క్యూలో నుంచోవాల్సిన, కంపార్ట్మెంట్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు అన్నప్రసాదాలు అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు, సాంబార్ రైస్, కర్డ్ రైస్ లాంటివి, అది ఎత్తేసారు. అంటే దీని కారణం ఏంటి? దీని వెనకాల ఇంటెన్షన్ ఏంటి? వచ్చినటువంటి భక్తులు ఇబ్బంది పడాలి, ఆకలికి అలమటించాలి, సంవత్సరానికి 4 సార్లు వచ్చేవాళ్ళు ఎందుకు వచ్చిన గొడవలైనా ఒకసారికి తగ్గించుకోవాలి. ఇదేనా మీ ఇంటెన్షను? ఇదేనా మీ భావన? ఈ పొన్నవోలు చేసినటువంటి వ్యాఖ్యల్ని చూస్తూ ఉంటే, వెనక జరిగిన సంఘటనలన్నీ చూసుకుంటూ ఉంటే ఇవన్నీ కూడా నిజమేమో అనిపిస్తున్నాయి. కాబట్టి సిట్ అనేటువంటిది ఏర్పాటు చేశారు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. చాలామంది ఏమంటున్నారు, తప్పు జరిగితే చర్యలు ఎందుకు తీసుకోలేదు మీరు, ఎవరినైనా సస్పెండ్ చేశారా, ఎవరినైనా ఇది చేశారా అని అడుగుతున్నారు. వాళ్ళు కంఫర్టబుల్గా మర్చిపోతుంది ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మొట్టమొదటి చేసిందే ఈ అధర్మాలన్నిటికీ పాల్పడినటువంటి ఆ ధర్మారెడ్డిని ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేశారు, గాలిలో పెట్టారు, తర్వాత సస్పెండ్ చేశారు. అసలు పెద్ద తలకాయనే వేసేశారు. అది చర్య కాదా? అతను కనుక ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తారని అతను పక్కన పెట్టి ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు సిట్ వేశారు. సిట్ వేయగానే వీళ్ళందరికీ కూడా పెడబొబ్బలు పెడుతున్నారు. ఎందుకు పొన్నవోలు సుప్రీంకోర్టుకు పరిగెత్తాడు? ఎందుకంటే సిట్లో అయితే వీళ్ళ అరాచకాలన్నీ బయటపడతాయి కాబట్టి కంఫర్టబుల్గా అక్కడ నుంచి సిబిఐ కేసు అని తెచ్చుకున్నారనుకోండి, కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. 11 సంవత్సరాలుగా సిబిఐ కేసులు చూస్తున్నాంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. కాబట్టి అది కనుక అటు వెళ్ళిపోతే జనం మర్చిపోతారు. కాబట్టి ఇలాంటి పెడబొబ్బలన్నీ ప్రజల్లోకి వెళ్లాల్సింది వెళ్ళిపోయింది. మీరు 100 చెప్పినా వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఏం చేయాలనేటువంటిది దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, కానీ ఇంకా బుకాయించడం అనేటువంటిది మాత్రం చెల్లుబాటు కాదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.